ఈరోజు స్టోరీ వచ్చేసి జగన్నాథుడికి ఒక చిన్న పాప రాసిన స్టోరీ అన్నమాట. లెటర్ రాస్తుంది ఈ స్టోరీ. ఈ స్టోరీ ఏంటంటే, జగన్నాథపురిలో ఒక పూజారి ఉంటాడు. ఆ పూజారి జగన్నాథునికి ప్రతిరోజు పూజలు చేస్తూ ఉంటాడు. అలాగే జగన్నాథుని కథలు చెప్తా ఉంటాడు. ఇలాగా ఒకరోజు ఒక ఊరికి వెళ్తాడు. ఆ ఊర్లో అందరి ప్రజలకి సాయంత్రం కాగానే అందరినీ కూర్చోబెట్టుకొని జగన్నాథుని రహస్య కథలు, జగన్నాథ గురించి కథలు చెప్తా ఉంటాడు అందరి ప్రజలకి. అందులో ఒక చిన్న పాప జగన్నాథుని కథలు విని చాలా తన్మయత్వంలో మునిగిపోతా కళ్ళకు నీళ్లు కార్చుకుంటా ఉంటుంది. అంటే అంత ఇష్టపడుతుంది జగన్నాథుడు అంటే. తర్వాత జగన్ తన ఇంటికి వెళ్ళి జగన్నాథునికి ఒక లేఖ రాస్తుంది, అంటే ఉత్తరం రాస్తుంది జగన్నాథునికి. రాసేటప్పుడు ఆ పాప ఆ స్టోరీ గుర్తు తెచ్చుకొని జగన్నాథ్ గురించి కళ్ళకి నీళ్లు కార్చుకుంటా లెటర్ రాస్తూ ఉంటుంది. ఆ కళ్ళ నీళ్లు పడడం వల్ల ఆ లెటర్లో రాసిన అక్షరాలు ఉంటాయి కదా, అవన్నీ ఖరాబ్ అయిపోతూ ఉంటాయి అన్నమాట, అయిపోయి ఉంటాయి. పాప చూసుకోదు, దాన్ని క్లోజ్ చేసి మరుసటి రోజు వచ్చి పూజారికి ఇస్తుంది. పూజారి పూజారి ఇలాగ నేను జగన్నాథ్కి లెటర్ రాశాను, దీన్ని తీసుకువెళ్ళి జగన్నాథ్కి ఇవ్వు అంటే పూజారి సరే అమ్మా అని తీసుకొని బ్యాగ్లో పెట్టుకొని వస్తాడు, బయలుదేరుతాడు. దారి మధ్యలో ఆయనకు వస్తుందన్నమాట, గుర్తొస్తుంది, పాప లెటర్ ఇచ్చింది కదా, ఆ లెటర్ ఏం రాసి ఉంటుంది చూద్దామని ఓపెన్ చేస్తాడు. ఓపెన్ చేసి చూడగానే లెటర్స్ ఏం ఉండవు, ఓన్లీ పెన్నింకులు, మరకలు మరకలు, కళ్ళనీళ్ళు తడిచిపోయి ఉంటుంది అనమాట లెటర్ అంతా. అది దీంట్లో ఏం లేదు కదా అని నలిపి పక్కన పడేస్తాడు. పూజారి ఇంటికి వెళ్ళి పడుకుంటాడు. పడుకోగానే రాత్రి కల్లోకి జగన్నాథుడు వచ్చి, నీకు ఎంత ధైర్యము, ఒక చిన్న పాప ప్రేమతోటి నాకు లెటర్ రాస్తే నువ్వు దాన్ని నలిపి పడేస్తావా అని గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. పూజారి చాలా భయపడిపోతాడు. మరుసటి రోజు లేచి మార్నింగ్ స్నానం చేసి జగన్నాథ్ దగ్గరికి వెళ్ళి చూడగానే జగ జగన్నాథ్ కాల్ దగ్గర పాప రాసిన లెటర్ ఉంటుంది. అప్పుడు ఆ పూజారి, స్వామి నన్ను క్షమించు, నేను గర్వంతో ఉన్నాను, నేను ఇంత భక్తి చేసినా కానీ గర్వంతో ఉన్నాను కాబట్టి నన్ను క్షమించు అని పూజారి జగన్నాథుని కాళ్ళ మీద పడి క్షమించమని అడుగుతాడు. జగన్నాథుడు చాలా కరుణామయుడు, మనం మనసులో తలుచుకుంటే చాలు, అంత గొప్ప స్వామి అన్నమాట జగన్నాథుడు, కరుణామయుడు. చూడండి, ఒక చిన్న పాప రాసిన లెటర్ కోసము సాక్షాత్తు జగన్నాథు ఆ లెటర్ని తీసుకొని వస్తాడనమాట. అంత గొప్ప స్వామి. ఈ స్టోరీ మీకు నచ్చిందా అండి? ఇది రియల్గా జరిగిన స్టోరీ, ఒక చిన్న పాప స్టోరీ రాసిన లెటరు. మీకు ఈ స్టోరీ నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. అలాగే మీ పిల్లలకు ఖచ్చితంగా చెప్పండి. హరే కృష్ణ.